లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత జోగి రమేష్ ఇంటిపై దాడి మీరు ఏ రకంగా భావిస్తారు? ఏ రాజకీయ కక్ష, ఇదివరకు చంద్రబాబు ఇంటి వద్ద వెళ్లి నిరసన చేశారని అరెస్ట్ నిప్పంటించారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక్కసారిగా పెను సంచలనం రేగింది. మాజీ మంత్రి జోగి రమేష్ నివాసం లక్ష్యంగా జరిగిన దాడి రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఉత్కంఠను రేకెత్తిస్తుంది. రాజకీయ కక్ష సాధింపు పరాకాష్ఠకు చేరుకున్నాయనే సంకేతాలను ఇస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జోగి రమేష్ ఇంటిపై పెట్రోల్ బాంబులతో దాడి చేసి దాడికి తెగబడ్డారనే వార్త దావానలాగా వ్యాపించింది. శాంతి భద్రతల సమస్యలను సవాల్ చేస్తూ పట్టపగలే జరిగిన ఈ ఘటన రాజకీయ వర్గాల్లో పెను దుమారం రేపింది. గత కొంతకాలంగా జోగి రమేష్ మరియు స్థానిక టీడీపీ నాయకుల మధ్య నెలకొన్న తీవ్రత తీవ్రమైన వాగ్వాదాలు చివరకు ఈ స్థాయి హింసకు దారితీయడం గమనార్హం. ఒక్కసారిగా భారీ శబ్దాలతో పెట్రోల్ బాంబులు ఇంటి ఆవరణలో పేలడంతో స్థానిక ప్రజలు ఆందోళనకు గురయ్యారు. మంటలు చెలరేగడం, పొగలు కమ్మేయడంతో ఏం జరుగుతుందో అర్థం కాని స్థితి నెలకొంది. ఈ ఊహాని ఊహించని పరిణామంతో జోగి రమేష్ నిప్పులు చెరుగుతూ బయటకు వచ్చారు. తన స్వగృహంపై దాడికి తెగబడడంపై ఆయన ఉగ్రరూపం దాల్చారు. తనను బయట తనను బయటపెట్టాలని చూస్తే ఊరుకోననే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఆయన చూపిన ఆగ్రహం కార్యకర్తల్లో కూడా సెగలు పుట్టించింది. కళ్ళెదుట జరిగిన విధ్వంసాన్ని చూసి ఆయన సహనం కోల్పోయారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి పిరికిపంద చర్యలకు తా తావులేదని గర్జిస్తూ తన రాజకీయ ప్రత్యర్థులపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. జోగి రమేష్ స్పందించిన తీరు ఆయనలోని పోరాట పటిమను మరోసారి బయటపెట్టింది. భద్రతా సిబ్బంది ఆపుతున్నప్పటికీ ఆయన ఆవేశం కట్టలు తెంచుకుంది. దాడికి పాల్పడిన వారిని వదిలిపెట్టేది లేదని, తనపై దాడి అంటే తన నియోజకవర్గ ప్రజలపై దాడి అని ఆయన వ్యాఖ్యానించారు. అటు టీడీపీ వర్గాలు ఈ ఆరోపణలను ఖండిస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో పరిస్థితి అత్యంత ఉద్రిక్తంగా మారింది. పోలీసులు భారీగా చేరుకుని పరిస్థితులు అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ జోగి రమేష్ అనుచరులు మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు భారీగా తరలిరావడంతో ఆ ప్రాంతంలో యుద్ధ భూమిని తలపించింది. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే. కానీ ఇలా భౌతిక దాడులు దిగడం మరియు పెట్రోల్ బాంబులు వంటి ప్రమాదకర ఆయుధాలను వాడడం ప్రజాస్వామ్యానికి చేటు చేస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ఘటన వెనుక ఉన్న అసలు సూత్రధారులు ఎవరు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. జోగి రమేష్ మాత్రం తగ్గేదే లేదంటున్న తన కార్యాచరణను సిద్ధం చేసుకుంటున్నారు. ఈ దాడి తన రాజకీయంగా దెబ్బతీయలేదని సవాలు విసురుతూ భవిష్యత్తులో దీనికి తగిన సమాధానం చెబుతానని హెచ్చరించారు. మొత్తానికి ఈ పెట్రోల్ బాంబు దాడి ఉదంతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త మలుపులు వేదికగా మారింది. రానున్న రోజుల్లో ఈ సెగలు మరిన్ని రాజకీయ పరిణామాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.